రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణానికి తెరలేపిందని మాజీ మంత్రి B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు K.T.R ఆరోపించారు. హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ పేరుతో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమిని అప్పనంగా ప్రైవేటు పరం చేసేందుకు యత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రభుత్వ సొత్తును ఇష్టం వచ్చినట్లు ఎలా చేస్తారన్న K.T.R ఈ పాలసీని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. భూముల విషయంలో B.R.S న్యాయ పోరాటం చేస్తుందని K.T.R స్పష్టం చేశారు.
సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అతిపెద్ద భూ కుంభకోణానికి తెరలేపిందని మాజీ మంత్రి K.T.R ఆరోపించారు. Hyderabad industrial lands transformation policy పేరుతో బాలానగర్, నాచారం, జీడిమెట్ల తదితర ప్రాంతాలలో భూ కుంభకోణం జరుగుతోందని వెల్లడించారు. పరిశ్రమల ఏర్పాటుకు అతి తక్కువ ధరకే కేటాయించిన భూముల్ని వారి నుంచి వెనక్కి తీసుకోకుండా అతి తక్కువ ఫీజుతో క్రమబద్ధీకరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని వెల్లడించారు. B.R.S హయాంలో భూముల కోసం ఎంతో మంది వచ్చినా అంగీకరించలేదని తెలిపారు. తాము తెచ్చిన అజమాబాద్ భూముల క్రమబద్ధీకరణ చట్టాన్ని తుంగలో తొక్కి యాభై వేల కోట్లు వెనకేసుకోవాలని రేవంత్ సర్కార్ చూస్తోందని ఆరోపించారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే, ఆయన ప్రభుత్వం ఏం ఆలోచన, ఎంత పెద్ద కుంభకోణం అంటే ఇది. ఈ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు వీళ్ళు ఏం చేస్తారట అంటే, మా గవర్నమెంట్లో మేమున్నప్పుడేమో హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఆర్ఓ రేట్ చెల్లించాలా ఒరిజినల్ అలాటీ చేతిలో ఉంటే, ఒరిజినల్ అలాటీ చేతిలో కాకుండా ఇంకోరి చేతికి పోతే రెండు వందల పర్సెంట్ అని పెడితే, రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, కేవలం అప్లికేషన్ పెట్టుకుంటే వారం రోజుల్లోనే పర్మిషన్ ఇస్తారట. ఏది టీఎస్ ఐపాస్ లెక్క, అర్జెంట్గా డబ్బులు కావాలి కాబట్టి, అర్జెంట్గా లూట్ చేయాలి కాబట్టి వారం రోజుల్లో పర్మిషన్. అన్నింటికి మించిన హైలైట్ ఏంటంటే వంద పర్సెంట్ రెండు వందల పర్సెంట్ నిబంధన మనం పెడితే మన కేసీఆర్ గవర్నమెంట్ లో ముప్పై పర్సెంట్ కడితే చాలంట. ఉదాహరణకి చెర్లపల్లిలో నీకు ఇండస్ట్రీ ఉందనుకో, మార్కెట్ వాల్యూ అక్కడ లక్ష ఉన్నప్పటికీ ఎస్ఆర్ఓ వాల్యూ పదివేలు ఉంటే రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, మీరు అందులో మూడు వేలు కడితే చాలంట, మీకు ఇచ్చేస్తాం నలభై ఐదు రోజుల్లో మీకు ఇచ్చేస్తాం, మీరు తీసేసుకోండి. అంటే దీని వెనక ఉన్న కుంభకోణంలో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇవాళ ఒక ముఠా తిరుగుతుంది హైదరాబాద్ లో, మొత్తం అగ్రిమెంట్లు చేసి పెట్టుకున్నారు. ఇవన్నీ మొత్తం ఈ భూములన్నిటికీ అగ్రిమెంట్లు, వెనకాల ఎంఓయూలు, ఒప్పందాలు అన్ని కుదుర్చుకున్న తర్వాతనే ఈ లెవెల్లో అంటే ఒక నాలుగైదు లక్షల కోట్ల భూములకు వీళ్ళు పెట్టిన టెండర్ ఇది.
ప్రభుత్వానికి అవసరమే ఉంటే ఆ భూములను వెనక్కి తీసుకుని బహిరంగ వేలం వేయాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్లో ప్రజల కనీస అవసరాలకు ప్రభుత్వం వద్ద భూమి లేదన్న K.T.R ఆసుపత్రి కట్టాలన్నా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉందని పేర్కొన్నారు. రాయితీకి భూములు తీసుకుని పరిశ్రమలు నిర్వహించని వారి నుంచి భూమిని వెనక్కి తీసుకుని ప్రజావసరాలకు వాడుకోవాలని సూచించారు.
నేను అడిగేది ఒక్కటే, మీరు ఆలోచించండి దయచేసి. తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల విలువైన భూమి నువ్వెందుకు ప్రైవేట్ వాళ్ళకు దారాదత్తం చేస్తున్నావు? ఇది ప్రభుత్వ భూమి కదా, ఎందుకు వాళ్ళ కండిషన్ పెడతలేవు? నీకు నిజంగా డబ్బులు కావాలంటే ఓపెన్ మార్కెట్లో ఆక్షన్ పెట్టు, వెనక్కి తీసుకో, క్యాన్సిల్ చేయి. నీకు పరిశ్రమ కోసం కేటాయించినా నువ్వు పరిశ్రమ నడుపుతలేవు కాబట్టి this is null and void, cancel చేయి, ఓపెన్ భూములు ఆక్షన్ పెట్టు. అది పెడతలేడు. రెండోది, హైదరాబాద్లో నీకు ఇల్లు కట్టేందుకు జాగలేదు, పార్కుకు జాగలేదు, హైదరాబాద్లో శ్మశానాలకు కూడా దిక్కులేదు జాగా. మరి తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల్లో ఒక ఏడు వేల ఎకరాలు ప్రభుత్వం వెనకకి తీసుకొని ఇల్లు కట్టి బ్రహ్మాండంగా శ్మశాన వాటికలకు జాగలి ఎవడన్నా వద్దంటుండా?
ప్రజల అవసరాలకు హాస్పిటల్ కడదామంటే జాగలేదు. ఇలా హాస్పిటల్ కట్టాలంటే మనం కొనుక్కోవాలి జాగా. నువ్వేం చేస్తున్నావు? ప్రభుత్వ భూమి, పరిశ్రమల అవసరాల కోసం ఇచ్చిన భూమి ఇలా పెద్దలకు, పెద్ద పెద్ద గద్దలకు, డబ్బులున్న వాళ్ళకు ఇలా ధారాదత్తం చేసి మొత్తం వాళ్ళకు సంతర్పణ చేసి ఎవరి లాభం కోసం చేస్తున్నావు? ఇది ఐదు లక్షల కోట్ల కుంభకోణం.
ప్రభుత్వం పరిశ్రమల భూముల క్రమబద్ధీకరణ పాలసీని వెనక్కి తీసుకోవాలని K.T.R డిమాండ్ చేశారు. ఈ భూముల అంశంలో న్యాయ పోరాటం చేస్తామన్న గులాబీ నేత సీఎం కుట్రలో చిక్కితే కొనేవారు సైతం చిక్కుల్లో పడతారని హెచ్చరించారు. తాము అధికారంలోకి వచ్చాక బాధ్యుల్ని వదలబోమన్న K.T.R బీజేపీ నేతలు సైతం భూ కుంభకోణాన్ని అడ్డుకోవాలని కోరారు.